నాకు నియర్లీ ఒక సండే వచ్చేటప్పటికి thousand to twelve hundred K S దాకా వెళ్ళొద్ది.
ఓకే.
ప్రజెంట్ లాస్ట్ సండే చూసుకుంటే ఫార్టీ కేఎస్ సేల్ చేసాం.
ఆ!
ఫార్టీ కేఎస్ సేల్ అంటే నియర్లీ నైంటీ నైన్ పర్సెంట్ పడిపోయింది, వన్ పర్సెంట్ ఉంది సేల్ అక్కడ.
ఆంధ్రాలో ఇప్పటికే లక్షలాది కోళ్లను బలికొన్న బర్డ్ ఫ్లూ వైరస్ ఏపీలో పౌల్ట్రీ పరిశ్రమల యజమానుల గుండెల్లో వణుకు పుట్టిస్తుంది. అక్కడ చికెన్ షాపులన్నీ వెలవెలబోతున్నాయి. సగానికి సగం పడిపోయిన చికెన్ ధరలు. ఇంకా చికెన్ ప్రియుల పరిస్థితి అయితే చేసేదేం లేక మటన్, ఫిష్ల వైపు పరుగులు తీస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ఏపీనే కాదు, తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి. telangana పౌల్ట్రీపై బర్డ్ ఫ్లూ దెబ్బ బాగా పడింది. మొన్నటిదాకా కిలో కోడి ధర నూట ఎనభై రూపాయలు ఉండేది. ఇప్పుడు తొంభై రూపాయలకే పడిపోయింది. చికెన్ షాప్ వైపు వెళ్లడానికే బెంబేలెత్తిపోతున్న జనం, బర్డ్ ఫ్లూ వల్ల వ్యాపారం జరక్క అవస్థ పడుతున్న వ్యాపారులు ప్రస్తుతం వారు ఎదుర్కొంటున్న ఈ పరిణామాల గురించి వారినే అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి. మీ పేరు?
విజయ్.
విజయ్ గారు.
చెప్పండి.
సార్, ఎన్ని ఇయర్స్ నుంచి షాప్ నడుపుతున్నారు?
టూ ఇయర్స్ అండి, టూ ఇయర్స్ నుంచి.
గత టూ ఇయర్స్ నడుపుతున్నారు. ప్రజెంట్ ఎలా ఉంది సార్? బర్డ్ ఫ్లూ వచ్చింది కదా, మీ పరిస్థితి?
సో బాయిలర్ అయితే తెలంగాణలో అయితే ఏం లేదు ఎఫెక్ట్, బట్ తినడం అయితే మానేశారు అందరూ.
హ్మ్. అందరూ.
ఆంధ్రాలో ఎఫెక్ట్ ఉంది, అది కూడా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో మాత్రమే ఉంది, అక్కడ ఉంది.
ఓకే.
ఇక్కడైతే ఏం ఎఫెక్ట్ లేదు, అందరూ తినొచ్చు.
హుహుహుహు.
బట్ ఏంటంటే అక్కడ భయంతో ఇక్కడ తినడం మానేశారు అందరూ, అక్కడ భయంతో ఇక్కడ తినడం మానేశారు.
ఓకే. ఓకే.
బట్ నాటుకోడికి అయితే ఎప్పుడు కూడా ఏమీ ఇది లేదు, నాటుకోడి అయితే మీరు ఎప్పుడైనా తినొచ్చు, దానికైతే ఇప్పటివరకు ఏ ఫ్లూ అనేది రాలేదు, నాటుకోడి బాగానే తినొచ్చు.
హ్మ్. హ్మ్.
Then ఇంకొకటి వచ్చేసి ఫిష్, ప్రాన్స్ ఇవి తింటున్నారు. బాయిలర్ వల్ల అయితే మీరు భయపడాల్సిన అవసరం లేదు ఎప్పుడు కూడా.
ఓకే.
బాయిలర్ అయితే చాలా సేల్ తగ్గి సేల్ అయితే చాలా పడిపోయింది ఇప్పటికే.
హ్మ్. హ్మ్.
నాకు నియర్లీ ఒక సండే వచ్చేటప్పటికి thousand to twelve hundred K S దాకా వెళ్ళొద్ది.
ఓకే.
ప్రజెంట్ లాస్ట్ సండే చూసుకుంటే ఫార్టీ కేఎస్ సేల్ చేసాం.
ఆ!
ఫార్టీ కేఎస్ సేల్ అంటే నియర్లీ నైంటీ నైన్ పర్సెంట్ పడిపోయింది, వన్ పర్సెంట్ ఉంది సేల్ అక్కడ, మొత్తం పడిపోయింది.
ఆ!
సో మీరు దీనికి దానికి అంటే ఆంధ్రాలో ఉన్నదానికి ఇక్కడ భయపడుతున్నారు, బట్ ఇక్కడైతే మనకేం ఎఫెక్ట్ లేదు.
హ్మ్.
బట్ ఇక్కడైతే అందరూ తింటున్నారు, తినేవాళ్ళు తింటున్నారు, భయపడే వాళ్ళు భయపడుతున్నారు. నాటుకోడికి అయితే ప్రజెంట్ ఇప్పుడు నాటుకోడి కూడా మేము డిస్కౌంట్లో పెట్టాం. బాయిలరు తినట్లేదు భయపడుతున్నారు అని చెప్పేసి నాటుకోడి కూడా డిస్కౌంట్ పెట్టాం.
హ్మ్.
Actually two sixty nine rupees ఉంది నాటుకోడి ఇప్పుడు మన దగ్గర.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అని అంటే బాయిలర్ తినేది లో కాస్ట్లో ఉంటుంది, అందరికీ అందుబాటులో ఉంటుంది బాయిలర్ కాస్ట్ అనేది.
యెస్.
బట్ ఇప్పుడు ప్రజెంట్ ఏమైందంటే నాటుకోడి తినడానికి భయపడుతున్నారు కాబట్టి నా బాయిలర్ తినడానికి భయపడుతున్నారు కాబట్టి నాటుకోడి కాస్ట్ తక్కువ పెట్టాం.
ఓకే.
ఎందుకు అని అంటే నాటుకోడికి కాస్ట్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి చాలామంది భయపడతారు, ఆ కాస్ట్ పెట్టుకో ఆ బడ్జెట్ పెట్టుకోలేరు ఎవరు కూడా.
హ్మ్. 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 అవునవును.
సో మనం ఏంటి ఇప్పుడు నాటుకోడి సరే అది తినలేకపోతున్నారు కాబట్టి ఇదైనా తినాలని చెప్పేసి నాటుకోడి కాస్ట్ కూడా తక్కువ చేసి పెట్టాం అనమాట,
నాటుకోడిని మీరు అదే ప్రైస్‌కి ఇచ్చేస్తున్నారు.
అదే ప్రైస్కి ఇస్తున్నాం.
రోజుకి ఎంత బిజినెస్ అయ్యేది మీకు?
మాది రెగ్యులర్ క్వింటల్న్నర రెండు క్వింటల్ చికెన్ అమ్ముతుంటే ఇప్పుడు ఇప్పుడు తక్కువ అయిపోయినాయి.
ఒక రోజుకి? ఓకే. ఇప్పుడు ఎంత ఎంత అవుతుంది?
ఎయిటీ కేజీస్ దాకా పోతుంది రెగ్యులర్.
రోజుకి? బర్డ్ ఫ్లూ వచ్చినా కూడా? ఆ!
రేట్ తక్కువైనాయి కాదు, జనాలు ఇప్పుడు ఎక్కువ తింటున్నారు.